అంత హింస వద్దన్న అమ్మవారు కూడా ఈ నూట రెండు మంది వస్తానంటే నవ్వుతూ రండి నాయన అనడానికి కారణం అది. ఎందుకంటే వీళ్ళందరూ ఈ జన్మను వదిలేసి పైన ముక్తి సంపాదించుకోవాల్సిన జీవులు వాళ్ళు. చూడండి, పిల్లలు ఇలాంటి ప్రశ్నలు అడిగారు అనుకోండి, పురాణంలోంచి ఆ లాజిక్ చెప్తే వాళ్ళకి ఇంకెప్పుడు వాళ్ళు ఆ రకమైన తెంపరితనంతో అడగరు. లాజిక్ తెలియచేయండి పిల్లలకి. ఇంకొన్ని నామాలు చెప్పేసుకుందాం మనం. శ్రీ నిత్యసేవితాయై నమః. శ్రీ సర్వోపాధి వినిర్ముక్తాయై నమః. శ్రీ శివపూజా తత్పరాయై నమః. శ్రీ పరాశక్త్యై నమః. శ్రీ భక్తకల్పకాయై నమః. శ్రీ జ్ఞాననిలయాయై నమః. శ్రీ బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. శ్రీ శివాయై నమః. నాకు కొన్ని నామాలకి మీకు అర్థం చెప్పకుండా మనస్సు ఆగట్లే. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః అంటే ఏమిటి? త్రిమూర్తి స్వరూపం అమ్మవారు అని. ఎక్క ఏదో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి అయితే అనుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి మీకు చేతిలో ఒక చిలుకు ఉంది, ఇటు పక్క పద్మం ఉంది, ఇక్కడ వరద అభయహస్తాలు ఉన్నాయి. అంటే త్రిమాతల స్వరూపమే వాసవి మాత. మరి బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః ఎక్కడండి? మాకెప్పుడూ అలా కనిపించలేదండి అమ్మవారు. మనకు కనిపించరు, ప్రకృతికి కనిపిస్తారు. విచిత్రం ఏమిటో తెలుసా? ఈ ఆలయంలో రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక ఉత్సవం జరుగుతుంది. దాన్ని వీళ్ళు బ్రహ్మోత్సవమా బ్రహ్మరథోత్సవం అని పిలుస్తారు. రెండు సంవత్సరాలకు ఒకసారి ఆ ఉత్సవం ప్రారంభం అవుతూ ఉంటే వీళ్ళందరి మంది చూశారు చాలాసార్లు, ఒక గరుడ పక్షి వచ్చి మూడు సార్లు ప్రదక్షిణం చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః మనకి తెలియదేమో కానీ గరుడ పక్షికి తెలుస్తూ ఉండి ఆవిడ విష్ణుమూర్తి స్వరూపం అని. అష్టోత్తరంలో నామాల వెనకాల ఇంతటి అనుభూతి ఉంటుంది మనం తెలుసుకుని చదివితే. ఇప్పటికి కూడా వీళ్ళ దగ్గర ఫోటోలు అవన్నీ ఉన్నాయి. గరుడ పక్షి వచ్చి ప్రదక్షిణం చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు కూడా వచ్చేసారి వస్తే చూడొచ్చు అది.